Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎన్నో పోషకాలు కలిగిన ఇన్స్టెంట్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక రెసిపీ విధానంలోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్లోకి ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇక్కడ నేను మల్టీగ్రెయిన్ గోధుమ పిండిని వాడుతున్నాను. మీరు నార్మల్ ఆశీర్వాద్ గోధుమ పిండినైనా తీసుకోవచ్చండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్తో హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వ, హాఫ్ కప్పు వరకు శనగపిండి కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు శనగపిండి ఇష్టం లేకపోతే శనగపిండి ప్లేస్లో బియ్య పిండినైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం లూజ్గా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టుగా ఒకటి నుంచి రెండు వరకు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఒక ఇంచు అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లాన్ని కూడా వేసుకున్నాను. ఇక ఒక చిన్న సైజ్ టమాటాను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నానండి. హాఫ్ క్యారెట్ని కూడా నేను ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసుకున్నాను. ఒకవేళ మీరు పిల్లలు క్యారెట్ తినరు అనుకుంటే మీరు క్యారెట్ని తురుముకొని కూడా వేసుకోవచ్చండి. ఇక ఇక్కడ మెయిన్గా నేను ఇక్కడ ఒక కప్తో ఒక కప్పు వరకు మునగాకుని వేసుకున్నానండి. మునగాకు హెల్త్కి చాలా మంచిదండి. మనకి బ్లడ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది మునగాకు తినటం వల్ల. మీరు మునగాకు ప్లేస్లో పాలకూర, తోటకూర ఇలా ఏదైనా ఆకుకూరను కూడా యాడ్ చేసుకోవచ్చండి. అవన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న ఈ గోధుమ పిండిలో మనం ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నానండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon garam masala powder, ఇంకా టేస్ట్కి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకొని ఫ్రెష్ది కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూడండి, కొంచెం గట్టిగా అయితే అయ్యింది కదా. ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ ఈ దాన్ని అయితే ఆనియన్, మునగాకు దాన్ని అయితే వేసేసుకోవాలండి. మునగాకు హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీసు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ని అయితే ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. చాలా మంచిది హెల్త్కి. మనకి బోల్డ్ అన్ని ప్రోటీన్స్ అనేవి కూడా లోపలికి వెళ్తాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని తినేయచ్చు.
నెక్స్ట్ పిల్లలైతే మునగాకు ఇంకా ఆకుకూరలు తినరు కదండి, అలాంటి వాళ్ళకి వాళ్ళకి తెలియకుండానే మనం ఇలా బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసి ఇవ్వటం వల్ల వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారండి. వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్కి కొంచెం ఆయిల్ అనేది బ్రష్తో అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్న ఈ పిండిని కొంచెం పెద్ద సైజు గరిటెనైతే పెట్టుకున్నాను నేను. పెట్టుకొని ఒక రెండు గరిటెలు పిండి అయితే తీసి ఇలా దోశలా వేసుకున్నానండి. నేనైతే ఇక్కడ కొంచెం మందంగానే వేస్తున్నాను. ఒకవేళ మీరు పల్చగా కావాలి అనుకుంటే ఇంకాస్త వాటర్ అనేవి ఎక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే ఈ రెసిపీలో వంట సోడానైతే యాడ్ చేసుకోండి. నేనైతే అస్సలు యాడ్ చేయట్లేదు. వంట సోడా అనేది హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదండి. నేను వంట సోడాని స్కిప్ చేసి నార్మల్గా దోశలు వేసుకున్నాను. అలా అయినా కూడా దోశలు అయితే చాలా టేస్టీగా వచ్చాయండి. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఆయిల్ కూడా ఆయిల్ కూడా నేను చాలా తక్కువ యూజ్ చేశాను. వెయిట్ లాస్ చేస్తున్న వాళ్ళకి ఈ రెసిపీ అయితే నెంబర్ వన్ చెప్ నెంబర్ వన్ అని చెప్తానండి. చాలా టేస్టీగా ఉన్నాయి. అట్ the same time ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీస్, హెల్దీ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. ఒక్కసారి వాటన్నిటిని మీకు టైం కుదిరినట్టయితే వెళ్ళి చూడండి. చూసిన తర్వాత మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అండ్ అలానే నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఇంత మంచి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వటం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోకి చాలా యూజ్ అవుతుంది.